దుర్గామాత అమ్మవారి నిమజ్జనం అయితే అయిపోయింది. చూడండి విగ్రహాలు నీళ్ళల్లో ఎలా పడిపోయి ఉన్నాయో. మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం అమ్మవారి విగ్రహాలే. చూడండి, ఇవన్నీ అమ్మవారి విగ్రహాలే. చూడండి అమ్మవారి విగ్రహాలు నీళ్ళల్లో ఎలా ఉన్నాయో. నా వెనకాల కనపడుతున్నాయి కదా మొత్తం విగ్రహాలు, ఇవన్నీ నిమజ్జనమైన అమ్మవారి విగ్రహాలే. చూడండి, ఇవన్నీ నిమజ్జనమైన అమ్మవారి విగ్రహాలే. చూడండి చూడండి, నవరాత్రులు పూజించి ధ్యానించి అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలంటే చాలా బాధగా నిమజ్జనం చేస్తున్నారు. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతగానో బాధపడతారని. ఆ నిమజ్జనం అవుతుంటే ఒక్కొక్క ఆడవాళ్ళ కళ్ళెంబడి నీళ్లు కూడా పోతున్నాయి. అసలు నేను చూసి షాక్ అయినా, అసలు ఎందుకు ఇంత ఎమోషన్ అంటే దుర్గామాత అంటేనే ధైర్యం కదా, అమ్మ మనతో ఉంటే ధైర్యంగా ఉన్నట్టే కదా. అందుకే వాళ్ళు చాలా ఏదో ధైర్యాన్ని కోల్పోయినట్టు ఫీల్ అవుతూ బాగా బాధపడుతున్నారు. అసలు నేను చూసి షాక్ అయినా. అసలు నిజం చెప్పాలంటే నాకు కూడా కొంచెం లోపల బాధగానే ఉంది. చూడండి అసలు ఎలా ఉందో చూడండి మొత్తం.